హాయ్ అండి, welcome back to my channel Mana vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ నోరూరించే మామిడికాయ పచ్చడి అండి, అదే avakayapachadi అండి. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, ఈ కొలతలు కనుక మీకు తెలిస్తే ఎన్ని కేజీల పచ్చడి అయినా సరే ఈజీగా సునాయాసంగా ఫస్ట్ టైం అయినా కూడా పర్ఫెక్ట్గా పెట్టగలుగుతారు. అండ్ ఇలా కనుక పచ్చడి చేస్తే ముక్క అనేది అస్సలు మెత్తపడదండి. ఎన్ని రోజులైనా సరే చక్కగా ఫ్రెష్గా బాగుంటుందండి. ముందుగా అయితే మేమైతే మా చెట్టు మామిడికాయలు అయితే కోసుకొచ్చుకున్నామండి. కోసుకొచ్చి వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాము. ఆవకాయ పచ్చడికి ఎప్పుడైనా సరే ముక్క అనేది మీడియంగా ఉండాలండి. ప్రతి ముక్కకి టెంకు ఉండేలా చూసుకోవాలి. టెంకుంటే ఏంటంటే ముక్క మెత్తపడకుండా ఉంటుంది. అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కొలుచుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని పచ్చి ఆవాలే తీసుకొని వాటిని ఎండలో ఎండబెట్టేసేసి వాటిని అయితే మిక్సీ పట్టుకున్నామండి. ఆవపిండి మిక్సీ పట్టుకొని దా ఆవపిండిని గిన్నెలో వేసుకున్నాం. మాకు మామిడికాయలు మాండిన్నర ముక్కలు అయితే అయినాయండి. మాండిన్నర అంటే ఆరు సోలాలు. మాండున్నర ముక్కలకి మాకు మాండున్నర ముక్కలకి రెండు గిద్దలన్నర ఆవపిండి అయితే పట్టిందండి. ఆవపిండి గిన్నెలో వేసేసుకొని అలాగే మేము కల్లుప్పు కూడా ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ పట్టామండి. ఎండబెట్టిన వీడియో మిస్ అయింది. ఎండబెట్టి మిక్సీ పట్టేసుకొని ఇలాగా కొలుచుకుంటున్నాం అనమాట. సో మాండిన్నర ముక్కలకి మాకు మూడు గిద్దల ఉప్పు అయితే పట్టిందండి. ఇలా ఉప్పు కూడా వేసిన తర్వాత ఆవు పిండి కల్లుప్పు రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి వీడియోలో చూపించినట్టుగా. ఇలా రెండు మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత ముందుగా మనం కొలిచి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఈ మిశ్రమంలో వేసేసేయండి. మాండిన్నర ముక్కలు కూడా ఈ మిశ్రమంలో వేసిన తర్వాత మామిడికాయ ముక్కలు, ఆవుపిండి, ఉప్పు మూడు మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ కరెక్ట్గా కొలుచుకొని ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, వెల్లుల్లి, నూనె ఇవన్నీ కరెక్ట్గా వేసుకుంటే ముక్క మనకి వన్ ఇయర్ వన్ ఇయర్ వరకు కూడా మెత్తబడకుండా ముక్క కరకరలాడుతూ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఆవకాయ కొలతలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. ఒకసారి ఇలా చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేయండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ పసుపు అయితే వేయాలి. పసుపు కూడా వేసి మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయి అందరు గరిటెలతో కలుపుతున్నారు కానండి, పచ్చళ్ళు ఎప్పుడైనా సరే చేత్తోనే కలుపుకోవాలి. అప్పుడే ముక్కకు అన్ని సమపాల్లో పడతాయి.
ఇలా మొత్తం కలుపుకుని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం అయితే వేసుకోవాలి. కారం అయితే మేము బయట ప్యాకెట్లో కొనుక్కొచ్చిన కారం అయితే వేస్తున్నామండి, పచ్చడి కారం. మాండిన్నర ముక్కలకి మాకు మూడు గిద్దల వరకు కారం పట్టింది. కల్లుప్పు ఎంతైతే తీసుకున్నామో కారం కూడా అంతే తీసుకోవాలి. ఉప్పు కారం సంపాల్లో పడితేనే మనకి పచ్చడి బాగుంటుంది. ఇలా కారం కూడా చూసారు కదా, నేను మూడు గిద్దల కారం అయితే వేసుకున్నాము. కారం కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సువాసన కోసం కొంచెం మెంతిపిండి అయితే వేసుకోండి. మెంతిపిండి వల్ల స్మెల్ బాగుంటుంది పచ్చడి. అంతే, ఎక్కువ మెంతిపిండి మాత్రం వేసుకోకూడదు, వేసుకుంటే పచ్చడి చేదు వచ్చేస్తుంది. ఇలా మెంతిపిండి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ముక్కకు అన్నీ పట్టినాయి అనుకున్నప్పుడు ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ ముక్కకు పట్టించేసేసి బాగా అప్పుడు అందులో మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మాండిన్నర ముక్కలకి కేజీ నూనె అయితే పట్టిందండి. ముందు కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఒక్క ముక్కకి ఎక్కువ పడుతుంది, ఒక్కదానికి తక్కువ పడుతుంది. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అందులో కొంచెం చిన్నులపాయలు వేసుకోవాలి. మాండున్నర ముక్కలకి మేము రెండు చిన్నులపాయలు అయితే గబ్బాలుగా చేసి అయితే వేసుకున్నాము. మాండున్నర ముక్కలకి రెండు చిన్నులపాయ గబ్బాలు వేసి ముందు హాఫ్ కేజీ ఆయిల్ అయితే పోసామండి. హాఫ్ కేజీ ఆయిల్ పోసి మొత్తం కలిపేసేసారు మా అత్తయ్య. మొత్తం కలుపుకొని ఆయిల్ మళ్ళీ అందులో ఇంకొంచెం ఆయిల్ అయితే పోసాము. అలా ఆయిల్ ఒక్కసారే పోసి కలుపుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటూ ఉంటే ఏంటంటే ముక్కకు అన్నీ కరెక్ట్గా పడతాయి. ఒకసారి పోసి ఆయిల్ కలిపేసేస్తే ఆ టేస్ట్ వేరుంటుంది. చూసారు కదా, కొంచెం కొంచెంగా అయితే ఆయిల్ వేసి కలుపుకుంటున్నాము. అలా వేస్తే మనకి ఎంత ఆయిల్ పడుతుంది అనేది తెలిసిద్ది. మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ అవ్వకూడదు, ఆయిల్ కరెక్ట్గా ఉండాలి. బట్ కలుపుతుంటేనే చూసారా నోరు ఊరిపోతుంది కదండి. ఆవకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు, పైగా మన ఆంధ్ర స్పెషల్ కదండి ఆవకాయ. ఇలా మొత్తం కలిపేసేసుకోవాలి. మాండి ముక్కలకి అర కేజీ ఆయిల్ అయితే లెక్క అంటండి. మాండిన్నర ముక్కలకి మాకైతే కేజీ ఆయిల్ అయితే పట్టింది.
కేజీ ఆయిల్ మొత్తం పోసేసి మొత్తం కలిపేసేసుకోవాలి. ఇంతేనండి, ఇలా కలుపుకున్నాక avakayapachadi అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తం ఒక డబ్బాలో లేదా ఒక జాడీలో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత దీన్ని ఒక త్రీ డేస్ కింద నుంచి పైకి మొత్తం కలిసేలాగా తిప్పుతూ ఉండాలండి. స్నానం చేసిన తర్వాత ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు తర్వాత. అంతేనండి, ఎంతో రుచికరమైన avakayapachadi అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. బాయ్.